హలో యూట్యూబ్ మిత్రులారా, నేను మీ Siri from Sikkolu. ఇవాళ మరో కొత్త ట్రావెల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండోయ్. ఈ వీడియోలో worldheritage సైట్ అయిన thanjavurలో ఉన్న బృహదీశ్వర ఆలయం గురించి చూపించబోతున్నా, చూసేయండి. అయితే ఈ టెంపుల్ని ఎలా కన్స్ట్రక్షన్ చేశారు, కన్స్ట్రక్షన్ వెనకాతలో ఉన్న హిస్టరీ ఏంటో కూడా తెలుసుకుందాం. మేమైతే మార్నింగ్ శ్రీరంగం నుండి ఈ టెంపుల్కి చేరడానికి ఓన్ వెహికల్ మీద 1 hour 10 minutes అయితే పట్టింది. ఈ టెంపుల్కి రావడానికి లోకల్ బస్సెస్ అండ్ ఆటో కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఓన్ ట్రాన్స్పోర్ట్కి అయితే మాత్రం టెంపుల్ ఆపోజిట్ సైడ్లోనే పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. 1000 years back ఎలాంటి సిమెంట్, ఐరన్ వాడకుండా కేవలం రాతితోనే నిర్మించిన ఆలయం. అంతేకాదండోయ్, భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం ఉన్న ఆలయం కూడా. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్ళిపోతున్నాము. ఈ టెంపుల్కి ఎంటర్ అవ్వడానికి 3 మెయిన్ ఎంట్రన్స్ గోపురాలు అయితే ఉంటాయి. ఫస్ట్ ఎంటర్ అయ్యే గోపురం పేరు మరాఠా ఎంట్రన్స్. thanjavur చివరిగా పాలించిన మరాఠా రాజులు ఈ ఎంట్రన్స్ ని నిర్మించారు. సెకండ్ ఎంట్రన్స్ పేరు కేరళాంతకం తిరువసూల్ అని కూడా పిలుస్తారు. రాజరాజ చోళ ఆ కాలంలో ప్రధాన ప్రత్యర్థి అయిన చెరాస్పై యుద్ధం గెలిచినందుకు చిహ్నంగా ఈ ఎంట్రన్స్ ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇదే థర్డ్ గోపురం, ఇదే ఆలయంకున్న మెయిన్ ఎంట్రన్స్. ఆ కాలంలో గుడిని నిర్మించేటప్పుడు నిర్మించిన గోపురం ఇది. దీన్ని రాజరాజన్ తిరువసూల్ అని కూడా పిలుస్తారు. అండ్ ఈ గోపురంపై అయితే శివపార్వతుల కళ్యాణం గురించి శిల్పాలు చెక్కించారు. ఈ ఎంట్రన్స్ దగ్గరే మనకి లగేజ్ పెట్టుకోవడానికి అండ్ చెప్పులు కూడా పెట్టుకోవడానికి అక్కడ స్టాండ్ లాగా ఉంటాయి. అండ్ లోపలికి వెళ్తే మార్కెట్ లా కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ వాల్ మీద టెంపుల్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అవుతున్నాము. చూసారుగా లోపలంతా ఎంత విశాలంగా ఉందో. అయితే 100 years back construction చేసిన ఆలయాలు శిథిలావస్థకు చేరుకుంటే మాత్రం ఈ ఆలయం 1000 years back నిర్మించిన ఇంకా చెక్కు చెదరకుండా అలానే ఉందండి. ఏ ఆలయం అయినా కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ద్రవిడియన్ ఆర్కిటెక్చర్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేస్తారు. అంటే ఎంట్రన్స్ పెద్దదిగాను విమాన గోపురం చిన్నదిగా ఉంటుంది. కానీ ఈ ఆలయంకైతే దీనికి రివర్స్లో ఉంటుంది. ఎంట్రన్స్ చిన్నదిగాను విమానం గోపురం పెద్దదిగాను ఉంటుంది. మేం రీచ్ అయ్యేసరికి 11:30 అయిపోయింది. సో 12కి టెంపుల్ క్లోజ్ చేసేస్తారు. ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్ళిపోతున్నాము.
మెయిన్ ఆలయంలో ఎంటర్ అవగానే 13 అడుగుల శివలింగం అయితే ఉంది. అయితే ఈ ఆలయం అసలు పేరు రాజరాజేశ్వర ఆలయం అని, ఈ స్వామిని రాజరాజేశ్వర అని పిలిచేవారు. కానీ తంజావూరుని చివరిగా పాలించిన మరాఠా రాజులు బృహదీశ్వర ఆలయంగా పేరు మార్చారు. ఈ ఆలయంలో విచిత్రం ఏంటి అంటే మనం మాట్లాడే మాటలు కూడా రీసౌండ్ కూడా రావు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. దర్శనం అయిపోయాక మనకి రైట్ సైడ్ లోనే టెంపుల్ బయటికి రావడానికి స్టెప్స్ కూడా ఉంటాయి. ఈ ఆలయాన్ని రాజరాజ చోళ నిర్మించిన దీన్ని డిజైన్ చేసింది మాత్రం కుంజారమల్లన్ రాజరాజ పెరుంచుతాన్. కేవలం 7 సంవత్సరాల లోపు ఎలాంటి సిమెంట్, ఐరన్ వాడకుండా ఏనుగుల సహాయంతో ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా పూర్తిగా గ్రానైట్తో నిర్మించిన మొట్టమొదటి ఆలయం అయితే ఇది. ఈ ఆలయాన్ని నిర్మించడానికి అయితే 1,30,000 టన్నుల గ్రానైట్ని అయితే యూజ్ చేశారు. అయితే ఈ గ్రానైట్ రాయి ఆలయానికి దగ్గరలో ఎక్కడా లేదు. అప్పట్లో ఏనుగుల సహాయంతో 100 కిలోమీటర్స్ డిస్టెన్స్ నుంచి రాయిని తరలించేవాళ్ళు. ఈ ఆలయ గోపురం 216 అడుగుల ఎత్తులో 13 అంతస్తులలో నిర్మించిన గోపురం. ఆ కాలంలోనే ఇది ఒక ఎత్తైన కట్టడం. ఈ టెంపుల్కి మరో గ్రేటెస్ట్ థింగ్ ఏంటి అంటే ఈ విమాన గోపురంపై 80 టన్నుల కలశాన్ని ఏకశిలపై ఏర్పాటు చేశారు. ఇది ఎలా అంటే ఆ కాలంలోనే గోపురం నుండి 8 కిలోమీటర్స్ డిస్టెన్స్ వరకు ఒక ఎలివేషన్ మీదుగా 3000 ఏనుగుల సహాయంతో పైకి తీసుకువెళ్లారు. ఈ టెంపుల్కి ఎలాంటి బేస్మెంట్ లేకుండా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ టెంపుల్కి ఉన్న మరొక స్పెషాలిటీ ఏంటి అంటే మధ్యాహ్నం సమయంలో ఆలయ గోపురం నీడ ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కనిపించదు. అయితే ఈ ఆలయం పరిసర ప్రాంతాల చుట్టూ 250 శివలింగాలు అయితే ఉన్నాయి. ఈ ఆలయానికి తగినట్టుగానే నంది విగ్రహానికి కూడా ఎంట్రన్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ నంది విగ్రహం ప్రపంచంలోనే అతిపెద్ద నంది విగ్రహం. ఈ నంది విగ్రహం 13 అడుగుల ఎత్తు, 16 అడుగుల వెడల్పుతో ఏకశిలపై నిర్మించారు. ఇది ఫ్రెండ్స్ బృహదీశ్వర ఆలయం టెంపుల్ వెనుక ఉన్న construction history and speciality. So Srirangam వెళ్తే మాత్రం తప్పకుండా thanjavur బృహదీశ్వర ఆలయం కూడా విజిట్ చేయండి, ఎందుకంటే అక్కడి నుంచి 1 అవర్ మాత్రమే జర్నీ. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.